Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది సండే ఈవినింగ్ తీసిన వ్లాగ్ అండి. ఇంకా సండే ఈవినింగ్ అయితే నేనైతే గో గోంగూర మటన్ గోంగూర అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేస్తాననేది నేను మీకైతే క్లియర్గా అయితే చూపిస్తాను. నా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి chinninagu'sworld అండి. నేనైతే కొత్తగా స్టార్ట్ చేశాను. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఉంటే నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. మీరు సపోర్ట్ వల్ల ఇంకా మంచి వీడియోస్ చేసి అయితే మీకైతే అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేయండి, ఆ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే నేను మటన్ గోంగూర అయితే చేశాను. నా ప్రాసెస్లో ఎలా చేశాను అనేది మీకైతే ఈరోజు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒకసారి చూసేయండి. నేను మటన్ గోంగూర కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తానండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది చపాతీలో తిన్నా రైస్లో తిన్నా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ అయితే చూసేయండి. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. నేనైతే కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. అందులోకైతే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేశాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకైతే ఆనియన్ ముక్కలు అయితే వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఆనియన్ ముక్కలు మంచిగా వేగితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మగ్గుతున్న ఉల్లిపాయ ముక్కల్లోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేశాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచిగా త్వరగా అయితే మగ్గుతాయండి. ఇక్కడైతే నేను మగ్గించుకుంటాను. మగ్గిన తర్వాత అయితే నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకైతే వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా పట్టుకొని అయితే వేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. వేగిన తర్వాత అందులోకైతే నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ అయితే యాడ్ చేసుకుందాము. మటన్ కర్రీ ఎంత మంచిగా చేసుకున్నా ఒక రకమైన స్మెల్ అయితే వస్తుందండి. అలా రాకుండా ఉండాలి అంటే రైస్ వాటర్తో మటన్ అయితే కడుక్కోండి. కడుక్కున్న తర్వాత కర్రీ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను నీట్గా కడుక్కున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత మనమైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. మగ్గితే అందులో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఉడుకుతున్న మటన్ కర్రీలోకి అయితే వాటర్ అయితే రిలీజ్ అయినాయండి. ఇలా రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకుందాము. వేరొక స్టవ్ మీద అయితే నేనైతే కళాయి అయితే పెట్టుకున్నాను. అందులోకైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. వేసుకొని అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న గోంగూర అయితే యాడ్ చేసుకోవాలి. గోంగూర విడిగా అయితే మనమైతే పేస్ట్ అయితే చేసుకోవాలండి. అలా పేస్ట్ చేసుకుంటే మనకి బాగుంటుంది కర్రీ టేస్టు. కొంతమంది డైరెక్ట్గా అయితే వేస్తారు. అలా డైరెక్ట్గా వేస్తే బాగోదండి. ఇలా విడిగా ఉడకబెట్టుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందులోకైతే నేనైతే గోంగూర అయితే వేసాను. అందులో కొంచెం ఆయిల్ వేసి కొంచెం వాటర్ వేసి మంచిగా ఉడకనివ్వాలండి. మంచిగా పేస్ట్ లాగా ఉడికితే మనం అయితే కర్రీలో అయితే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
మటన్లో రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అయినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకొని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మనమైతే కుక్కర్ మూత పెట్టుకొని అయితే విజిల్స్ అయితే రానిద్దాము. తర్వాత అయితే గోంగూర పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. కర్రీలో కారం అయితే మగ్గిందండి. అందులోకైతే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ వేసుకుని కర్రీని అయితే తిప్పుకొని మనం కుక్కర్ మూత అయితే పెట్టుకుందాము. కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగు ఐదు విజిల్స్ అయితే రానివ్వాలండి. అప్పుడు మనకి మటన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇక్కడైతే నేను విజిల్స్ రానిస్తాను. కుక్కర్ కింద ఐదు విజిల్స్ అయితే వచ్చినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఆవిరంతా రి రిమూవ్ అయిపోయింది. నేనైతే కుక్కర్ మూత అయితే ఓపెన్ చేసి మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టాను. స్టవ్ మీద పెట్టి ఒకసారి అయితే నేనైతే మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకొని మటన్ అయితే ఉడికిందండి. అందులోకి మనం ముందుగా ఉడికించుకున్న గోంగూర పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని తిప్పుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం అయితే చెక్ చేసుకుందాము. అలా ఉడుకుతున్న మటన్ కర్రీలోకి అయితే నేనైతే కొత్తిమీర అయితే క్లీన్ క్లీన్ చేసుకుని అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత అందులోకి అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. ఫైనల్లీ అందులోకైతే గరం మసాలా అయితే వేస్తున్నానండి. గరం మసాలా వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గనిస్తే మటన్ గోంగూర కర్రీ అయితే రెడీ అవుతుంది. యమ్మీ యమ్మీగా వేడి వేడిగా ఉండే మటన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. చూసారు కదా, మనం ఇదైతే చపాతీలో తిన్నా, రైస్లో తిన్నా, ఎనీథింగ్ దేనిలో తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీగా ఉండే మటన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.